హాయ్ అండి, welcome back to crazy sravya sri vlogs. ఇవాళ రెసిపీ వచ్చి ములక్కడ కోడిగుడ్డు కర్రీ అండి. ఎటువంటి మసాలాలు వాడకుండా చాలా టేస్టీగా కమ్మగా చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ పై ఒక బ్యాండీ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఉడికించిన కోడిగుడ్లు అయితే వేసుకుని అందులో కొంచెం పసుపు సాల్ట్ వేసుకుని గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన ఎగ్స్ అయితే ప్లేట్లో తీసేసుకుని ఇప్పుడు అదే బ్యాండీలోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు, 3 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసినవి అయితే వేసుకుని ఒక బాగా కలుపుకుని ఒక 5 నిమిషాలతో మగ్గనివ్వండి. 5 నిమిషాల తర్వాత మూత చేసి ములక్కాడ ముక్కలు అయితే వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఇంకొక 5 నిమిషాలతో మగ్గబెట్టుకోండి. ఇప్పుడు ములక్కాడ ముక్కలు కూడా మగ్గిపోయాక టమాటా ముక్కలు అయితే వేసుకుని ఒక 3 నిమిషాలు అయితే మగ్గనివ్వండి. టమాటా ముక్కలు కూడా మగ్గిపోయాక అందులో రుచికి సరిపోయేంత ఉప్పు, అలాగే ఒక 1.5 టీ స్పూన్ కారం వేసి అలాగే బాగా కలుపుకుని వేపిన కోడిగుడ్లు వేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఒక 5 నిమిషాలతో ఉడికించుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ములక్కాడ కోడిగుడ్డు కర్రీ రెడీ. మీకు కనుక ఫుల్ ప్రాసెస్ కావాలంటే వీడియో కింద లింక్ ఇస్తానండి.